అది ఇంకా అలా మైండ్గా అలా కూర్చుంది.
అలాగే కూర్చొని
సో మాకు మంచిగా అనిపించదు, ఎందుకంటే అబ్బో వాళ్ళ ఇంటికి వచ్చాక కూడా అలాగ ఉంటే వాళ్ళ మమ్మీకి కూడా మంచిగా అనిపించదు. అది నేను ఏమనుకుంటున్నా చెప్పు, ఇప్పుడు రావు నువ్వు Hyderabad కి రావు. Rithik గాడు మంచోడేనే, వాడు ఏంది కోపము, నువ్వు
నువ్వు ఏడుచుకొని అలా కూర్చొని
ఇప్పుడు ఆడికి సపోర్టింగ్ నువ్వు?
చెప్పకుండా చేయకుండా నువ్వు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయినావని చెప్పాడు కోపం.
ఏమో ఫోన్ చేసి తిట్టాను అంటాడు. తనకి పని నేను చేయలేదు బాయ్, తనకైనా చేయలేను లేదా?
అలుగుతుంది, ఏడుస్తుంది, కూర్చుంటుంది, నీకేమో ఒక టెన్షన్ లేదు ఏం లేదంటనా? ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఒక లవ్ చేసిన అబ్బాయి సపోర్ట్ చేయకపోతే మరి బాధ అనిపించదా ఆ పిల్లకైనా సరే? ఇరవై నాలుగు గంటలు అంటే మేము ఉండలేం కదా.
నేను టైం పాస్ లవ్ చేసి ఉంటే నేను అంతగానో బాధపడను. రోజు కూర్చొని ఇక్కడే ఉంటాను, వైజాగ్లోనే ఉంటాను, మంచిగా చూసుకోండి.
ఏం అవసరం
ఫోన్.
విశ్వదాభిరామ వినురవేమ గొంతు దిగని గరళమేర ప్రేమ.
రియాక్ట్ అవ్వకపోతే అయిపోతుండేరా. మీరంతా రియాక్ట్ అయిపోయారు, ఏమంతా రియాక్ట్ అయిపోయింది. ఆ గొడవ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అయింది, టీం నుంచి లెఫ్ట్ అయ్యేదాకా వచ్చింది గొడవ.
ఏ ఇట్రా ఒకసారి ఇట్రా.
బతిమలాడి నీకు మేము.
సరే ఇట్రా.
Guys, welcome back to our channel Indu official.
Welcome back to our channel.
So guys, final ఇందునైతే తీసుకొచ్చి ఇంత మైండ్ వాష్ చేసి ఇంత చేసినా వేస్టే అనిపిస్తుంది. అదే మాట పట్టుకొని కూర్చుంది, నేను టీంలోకి లెఫ్ట్ అయిపోయినా ఇది అది అది అంటే అది ఎవరు వెళ్ళకూడదు, అసలు దాన్ని ఎవరు పంపించలేదు. ఫస్ట్ పాయింట్ థింగ్ చెప్పాలంటే వేనన్నా చెప్పేదాకా ఎవరు టీంలో నుంచి లెఫ్ట్ ఎవరు అవ్వద్దు కూడా. ఇందులో ఏంటంటే అందరు డిసిషన్ ఉంటుంది, ఎందుకంటే ఒక టీం మెంబర్స్గా మేము అందరు డిసిషన్ తీసుకుంటాము. టీం ఇంత ఫామ్ చేసి ఇంతగానం చేశాక అదొకటే మాట పట్టుకొని కూర్చుంది, ఎవరికైనా ఉంటుంది. నేనయ్యి ఉంటే ఇంకా అలుగుతుండే, ఇంకా కోపం, ఇంకా వీడియోలు ఏదేదో కొట్టేస్తుండే.
దీని గురించి తెలిసిందే కదా ఎలాగా మనకి, మనందరం పొడలు.
సో ఇంకా ఇందుని కొంచెం మైండ్ వాష్ చేసి కన్విన్స్ చేసి రితిక్ని ఇంకా ఇందుని కొంచెం కలిపి అంతా సెటిల్మెంట్ చేసి మాలాగా మాలాగా మీరే మీరు ఎలా అయితే మా ఇద్దరు లవ్ని కోరుకుంటున్నారో సో సేమ్ అలానే వాళ్ళిద్దరు లవ్ని అయితే కోరుకుంటారు. బట్ వాళ్ళిద్దరు కొట్లాడుతారు కాబట్టి సో మనం ఇద్దరం కన్విన్స్ చేసి అన్ని సెటిల్మెంట్లు వేసి దాన్ని నీట్ ఏడవకుండా అని చేద్దాం. అంతగానం చేసి యానివర్సరీస్ అన్నీ చేసి ఇంతగానం అయ్యాక కూడా అది ఇంకా అలా మైండ్గా అలా కూర్చుంది.
అలాగే కూర్చొని
సో మాకు మంచిగా అనిపించదు, ఎందుకంటే అబ్బో వాళ్ళ ఇంటికి వచ్చాక కూడా అలాగ ఉంటే వాళ్ళ మమ్మీకి కూడా మంచిగా అనిపించదు.
సో దానికని చెప్పి తొందరగా చిన్న కన్విన్స్ చేసేసి కొంచెం మాటలు ముచ్చట్లు అన్నీ చేసేసి కలిపేద్దాం దాని అయితే. చలో మరి చూద్దాం. ఇప్పుడు ఇంట్లో అంతా చూసినాము, ఇంట్లో లేదు అసలు ఏది.
పదండి పదండి.
ఈ పిల్లతో పెద్ద పరిశాన్ అయిపోయింది చూడండి. ఎక్క ఒక్క చూడండి ఏడ ఏడవై నించుందో. అగ్గో ఏ సూసైడ్ చేస్తావా అమ్మ మారాని ఇదా?
ఏ ఇప్పుడే దిగా మేము, నెల రెండు నెలలు అవుతుంది, నా రెండు నెలలు అవుతుంది నా దిగి ఇంకా.
ఎందుకే ఇంకా నేను పెళ్లి చేసుకొని కూడా దిగలేదు ఇంట్లోకి.
ఆ అప్పుడే ఎందుకే మాకు, మేము బలిలకి లేట్ అవ్వం.
ఏంటి ఎందుకు పెట్టింది ఇక్కడ?
కాదు ఈ ఈ బాధ ఏంది చెప్పి కూర్చో ఇట్రా.
ఏంటి నీ బాగా చూడలేక
చచ్చిపోవాలనిపిస్తుంది బాధ. నువ్వు ఏంది ఇదంతా?
తడి ఉంది.
ఏ తడి ఉన్నది కూర్చో.
ఏ తడి లేదు, ఇక్కడ కూర్చో, నీ ఫేస్ దాకే కూర్చోబెట్టచ్చు.
ఏంటి చెప్పు
చెప్పడానికి ఏంటంటే
ఇప్పుడు ఏంది చెప్పు నీ బాధ ఏంది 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 చెప్పు. మనం మొత్తం కాదు
ముందు అది ఎందుకు పెట్టి చెప్పు ఫస్ట్.
మనకగో నేను సబ్స్క్రైబర్స్ తోని అబద్ధం చెప్పా. ఏదైనా మా సబ్స్క్రైబర్స్ కి నేను క్లియర్ కట్ గా చెప్పేస్తా. సో ఇది మా సబ్స్క్రైబర్స్ కి తెలియాలి కాబట్టి క్లారిటీ వీడియో కొడుతున్నా, అంతకు మించి ఏం లేదు. చెప్పు నీ బాధ ఏంది చెప్పు.
ఏంటి చెప్పు ఏంటి?
అసలు ఏమనుకుంటున్నావు చెప్పు. ఇప్పుడు రావు నువ్వు Hyderabad కి రావు, నువ్వు ఎట్లా రావో నేను కూడా చూస్తా. కానీ
షూ
అసలు ఎందుకే ఈ చిన్న మ్యాటర్ ఏందో ఇది చిల్లారిటీ చేసుకుంటారు తెలుసా మీరు?
సరేనే, అది తీసే, ఆ తమ్ముళ్ళ గురించి తీసే. ఇది కనీసం ఫోన్ చేసి ఎప్పుడు వస్తానో ఒక మాట అడిగిందా?
అవును వాడు ఫోన్ చే వెయిట్ వెయిట్ అసలు దివాళీ లక్ష్మీ పూజ అంటే
ఇది ఏదో బాగుంది, ఇది కాదు. ఎలాగుందంటే నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేయలేదా, నువ్వు ఫోన్ చేయలేదా అని అడుక్కుంటున్నారు, కానీ ఇద్దరులో ఎవరో ఒకరు చేసుకోరా.
నేను ఎన్నిసార్లు చేశాను అడిగి రోజు?
అరే అలా అయితే
మనోడేమో ఫోన్ చేసి తిట్టాను అంటాడు, తనకి పని నేను చేయలేదు బాయ్, తనకైనా చేయలేను లేదా అంటాడు.
నీ ముందే కదా Sumi చేసిన ఈరోజు ఉదయం.
ఏమైనా అంటే
అరే అలా అయితే నేనైతే కొట్లాడి ఈ మొహం కూడా బ్లాక్ లో బ్లాక్ లో బ్రేకప్ పెట్టు ఫోన్ వంద సార్లు ఫోన్ గుద్దుతాడు. బ్లాక్ చేసిన మా అమ్మ మా చెల్లెకి ఫోన్ చేస్తాడు, మా అక్కకి ఫోన్ చేస్తాడు, మళ్ళీ నా స్నాప్ ఇన్స్టా అన్ని రుద్దేస్తాడు అప్పటికప్పుడే. నువ్వన్నా ఫోన్ చెయ్యి.
అవును మెంటల్ మెంటల్ అయిపోతున్నా నాకు అర్జెంటుగా దీని దగ్గర నుంచి వచ్చేయాలి.
అవువే, నీ ముందు ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు Sumi ఈరోజు?
చిన్న లొల్లే అగో మనము ఒక థర్డ్ పర్సన్ గురించి గొడవ, ఇది ఒక టీమ్ మెంబర్స్ టీమ్ మెంబర్స్ అనగా వంద గొడవలు అయితే వంద మాటలు అవుతాయి. నీకు తెలుసు అలా ఎట్లయితే మావైతే ఎన్ని ముచ్చట్లు అయినాయి అట్లయితే
ఒక మాట అందరినీ నేనే గ్యాదర్ చేపించి టీం ఫామ్ చేసి నన్నే వెళ్ళిపోండి అంటే ఎవరు పడతారు? నువ్వు పడతావా నా ప్లేస్లో ఉంటే?
పడను నేను. నీకన్నా నీకన్నా ఎక్కువ కోపం నాకు అది తెలుసు.
నీలాగ ఇలా కోపం అవ్వయి ఏడ్చుకొని కూర్చోదు కదా ఇక్కడ, ఈ పాటికి వాళ్ళకి ఉన్నది కదా, ఏదో చేస్తుంది కదా ఇది.
మొత్తం నేను ఈ పాటికి దున్నేస్తుండే, నేనేదో చూపించేస్తుండాలి.
మొత్తం గొడవ గొడవ గల్లు గల్లి గల్లి బిల్లి చేసారు తెలిసిందే కదా దీని గురించి. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఏడుచుకొని అలా కూర్చొని
రితిక్ గాడు మంచోడేనే, వాడు ఏంది కోపము? నువ్వు చెప్పకుండా చేయకుండా నువ్వు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయినావని చెప్పాడు కోపం.
ఇప్పుడు ఆడికి సపోర్టింగా నువ్వు?
మనం చెప్పకుండా చేయకుండా నేను ఇప్పుడు ఈ బర్త్డే కానీ మేము చెప్పకుండా చేయకుండానే కదా వచ్చినాం.
వాడేమో ఆడితో తిరుక్కుంటే నేనేం చేయాలి ఒక్కదాన్ని కూర్చొని?
ఇప్పుడు మనం చెప్పని వచ్చినామని టీం మెంబర్స్ కూడా ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు తెలుసా మనం వైజాగ్ వస్తున్నామని చెప్పి.
చెప్పు. అసలు ఎవరైనా మాట్లాడితే నేను ఇన్ఫార్మ్ చేయను.
స్టిల్ చెప్పాలంటే వేరే నాకు కూడా ఇన్ఫార్మ్ చేయలేదు మనం వైజాగ్ వస్తున్నామని.
అదేనే మనతో మాట్లాడితే నేను చెప్పానికి.
అవును ఏమంత మాట్లాడతలేరు వచ్చేస్తలేరు అంటే మనం వాళ్ళతో మాట్లాడతలేము.
ఏంది వేణన్న మీద కోపం ఏంది? నీ బర్త్డే రోజు ఇది అయింది, ఇది ఇన్సిడెంట్ అయింది, నువ్వు కోపంగా రూమ్ లోనే కూర్చోవడం వల్ల దానివల్ల చిన్న గొడవ వచ్చింది, కానీ దానికి మించి ఏం రాలే మన మధ్యలో. ఇప్పుడు కన్నా ఏవోగా
రూమ్ లో కూర్చోలేదు నేను, పడుకుని పోయినా మత్తకి.
అసలు నువ్వు కూడా ఏంద్రా రాజన్, చిన్న విషయం రా. నువ్వు సరే నోరు జారి నోరు జారి ఎవరన్నా అంటారులే, కానీ నా- ఎందుకు చెప్పాలంటే నోరు జారి నేను ఎన్నో ఎన్నో మాటలు అంటా, తర్వాత ఆలోచిస్తే ఎందుకు ఈ మాట అన్నానా అని.
పిండికి అంతలా రియాక్ట్ అవుతాడా?
అది పిండిరా జస్ట్, మీరు అంత రియాక్ట్ అవ్వకపోతే అయిపోతుండేరా. మీరంత రియాక్ట్ అయిపోయారు, ఏమంత రియాక్ట్ అయిపోయింది. ఆ గొడవ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అయింది, టీం నుంచి లెఫ్ట్ అయ్యేదాకా వచ్చింది గొడవ. అవసరమారా మనం మనం ఒక టీం ఇంకా పెద్ద ఫామ్ చేసి ఒకరికి ఆన్సర్ ఇద్దామని చెప్పి మనం అనుకుంటున్నాం, కానీ ఇక్కడ మన ఆన్సర్ ఇచ్చేటట్లేము, వేరే వాళ్ళే మనకు ఆన్సర్ ఇచ్చేటట్టు ఉన్నారు. అట్లుంది ఇప్పుడు ఈ కొట్లాట పంచాయతీ అన్ని చూస్తుంటే.
సరే ఏం చేద్దాం చెప్పు.
రితికి ఫోన్ చేయరా.
ఎందుకు అన్కాంప్రమైజ్ చేసిన నన్ను బతిమలాడమంటావా ఇప్పుడు?
మనం
ఎవరిని ఏం బతిమలాడకండి, ఎవరేం కాంప్రమైజ్ అవ్వకండి. ఎవరు తప్పు ఉంది వాళ్ళే బతిమలాడతారు, ఎవరు తప్పు లేదో వాళ్ళే అదవుతారు. ఎందుకంటే ప్రతిసారి ఒక ఆడదే మొగదే తగ్గాలంటే కూడా అవ్వదు. హలో,
హలో.
అరే నువ్వేంద్రా ఇరవై నాలుగు గంటలు వండుకోవడం అదే నారా ఇంకా నీ జిందగీ మొత్తము?
ఉమ్, చెప్పు.
ఆ ఇటు ఇన్ని కన్నా కొట్లాటలు అవుతున్నాయి, ఇన్ని అవుతున్నాయి, పిల్లని మీరు అలుగుతుంది, ఏడుస్తుంది, కూర్చుంటుంది, నీకేమో ఒక టెన్షన్ లేదు, ఏం లేదంటనా?
మళ్ళీ ఏమైందంట? ఎందుకు? దానికి ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటది. ఇష్యూ అయింది కదా దానికి అదే.
ఏంద్రా ఎప్పుడేదో బాధ. నువ్వు కూడా ఒక లవ్వుగా ఆలోచించాలి కదరా రితిక్, ఇది ఉంది నానా, ఇది నానా, ఇది బేబీ, ఇది ఇది అని చెప్పాలి కదా.
అరే ఉందా చెప్తాము అసలు మాటనైనది అది.
బాయ్. ఒక మాట Sumi ఏదైనా మాట వింటది అప్పుడు నా మాట
బాయ్. లే లే బాయ్, ఇగో మేము చెప్పినాం బాయ్, వినకపోతే ఎట్లా అంటుంది చెప్పు.
అసలు. ఆ కాదు కాదు, ఓ ఓ ఇందు మీద Sumi పోల్చాలంటే కష్టమే కానీ ఇంకా ఇందు నువ్వు చెప్పిందనే అంటది. Sumi ఏ రోజైనా అసలు మనం చెప్ నువ్వేటి నేనేటి ఎవరైనా చెప్పింది అన్నది అప్పునే. అలాంటి దాన్నే నచ్చ చెప్పుకొని మనం తీసుకొస్తాం బాయ్. దీన్ని ఎలా బాయ్ ఇలా వదిలేస్తాను మరీనా?
అంతే.
పాపం ఇదేమో ఇక్కడ మా ఇంటి దగ్గర సూసైడ్ చేసుకుంటుందంటే సూసైడ్ గోడ మీద కూర్చొని ఏం చేస్తుందో తెలియట్లేదు. ఇది కరెక్టేనా బాయ్?
అరే ఒక
ఆ
సూసైడ్ ఎందుకు చేసుకుంటది?
లవ్వుగా,
పిచ్చి లేచి నాయి.
ఏ- ఏమో మరి అడుగు మళ్ళా.
అరే పిచ్చి కాదు మరి, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఒక లవ్ చేసిన అబ్బాయి సపోర్ట్ చేయకపోతే మరి బాధ అనిపించదా ఆ పిల్లకైనా సరే? ఇరవై నాలుగు గంటలు అంటే మేము ఉండలేం కదా. మేము ఇంట్లో పని చేసుకుంటే ఇది ఇంట్లో కూర్చుందేమో అని మేము అనుకుంటున్నాము. చూసేసరికి వచ్చి బయట మేడం గోడ మీద కూర్చొని ఏం ఆలోచిస్తుందో తెగ ఆలోచించేస్తుంది.
ఒకసారి ఫోన్
కొన్ని ఫోన్ కూడా వాడట్లే.
మాట్లాడరా, ఏదైనా మాట్లాడదాన్ని కన్విన్స్ చేయరా.
అరే ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేదు.
ఎందుకు మాట్లాడవిందు?
ఆగు ఆగు, ఇది ఆగు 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 చెప్తాను.
యాక్టింగ్ వద్దు.
ఇప్పటి వరకు ఏటన్నా ఫోన్ చేయట్లేదు గాయస్ అన్నదో లేదు ఇప్పుడే.
అవు మరి నేను ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయకపోవాలి?
ఆ అవును, ఇది మా ఫోన్తో చేసేస్తున్నా, నువ్వు
ఇప్పుడు ఆడు ఫోన్ చేసి నువ్వు లిఫ్ట్ చేయట్లేదంట.
నా ఫోన్ ఏడుంది, నా దగ్గర ఉందా?
మాట్లాడు ఇప్పుడు. బాయ్ నువ్వు చేస్తావు బాయ్.
అరే ఇది పెద్ద లంగా
నేను
ఆగు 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 చాడు బాయ్ ఏదో చెప్తున్నాడు.
పెద్ద లంగలాచి తెలుసా రితిక్?
బాయ్ చెప్పింది నువ్వు బాయ్,
అదే అదే నాకు అర్థం అవుతుంది, అంత కావాల్సుకొని చేస్తున్నా.
ఎట్లా తెలుసా నాకు రితిక్ వద్దు.
కాల్చుకోను చూడు.
నా ఛానల్ ఒక్కసారి నా అబ్బుది హోమ్ టూర్ వీడియో చూడు,
వద్దు, చూసుకోమను, చూసుకో.
ఆ,
ఆ ఎండ్ వరకు చూడు ఆ వీడియోలో. నాకు రితికే అవసరం లేదు, రితిక్ వదిలేస్తే నాకు వేరే సంబంధం కూడా ఉంది.
అమ్మా.
మొత్తం నువ్వు స్టిల్ ఎండ్ వరకు చూడు వీడియో.
ఆ,
ఎంత క్రేజీగా మాట్లాడుతుంది తెలుసా, అంటే పిల్లకి ఆ టెన్షన్ లేదన్నట్టు మాట్లాడుతుంది. నాకు ఆ అమ్మ చూస్తుంది వేరే సంబంధం వేరే సంబంధం చేసుకుంటా అంట.
చూసా. అదే అదే టైం పాస్ కి లవ్ చేసింది నన్ను మళ్ళా, అందుకనే ఫోన్లు చేస్తలేదు ఏం చేస్తలేదు.
ఎవరు చేసిరో అందరికీ తెలుసు టైం పాస్ కి.
వాడేం టైం పాస్ చేయలేదు, వాడు సిన్సియర్గా చేసిండు.
అందుకే మరి ఎన్ని రోజులు, మరి ఆరు రోజులు అవుతుంది ఇప్పటికి, ఆరు ఏడు రోజులు అవుతుంది వచ్చి.
నీ వల్లనే పిచ్చోడు అయిపోయాడు వాడు.
ఎవరు టైం పాస్ చేసిరో, ఎవరు
ఆ,
నువ్వే మాట్లాడాలి పిచ్చోళ్ళు
ట్రూగా చేసిరో ఆ ఇదే
అవును, అందుకని డైలీ ఫోన్లు చేస్తున్నావు.
పిచ్చోళ్ళు.
చూస్తున్నా,
మాట్లాడాలి.
అదే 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 అదే
నేను చూస్తున్నా కాబట్టి నేను చెప్తున్నా. నేను నాకు తెలుసు, నేను రితో టూ ఇయర్స్ అయిపోయింది మా ఇద్దరు ఫ్రెండ్షిప్, నాకు తెలుసు. ఇప్పుడు ఏం మాట్లాడరా ఒకసారి మాట్లాడు దాంతోని.
ఇది అయితే చాలా మోసం చేస్తుంది నన్ను అయితే.
మోసం చేస్తా, నువ్వు చేసింది ఏంది? నేను మోసం చేస్తున్నానా?
ఆ, ఏం చేసినా ఏం చేసినా చెప్పు, వదిలేసి పోయిందిగా మాట్లాడు.
ఆ నేను టైం పాస్ లవ్ చేస్తుంటే నేను అంతగానో బాధపడను రోజు కూర్చొని.
ఏంది మీ ఇద్దరిది నాకు అర్థం కాదు. మీ ఇద్దరిని కలపాలని చూస్తుంటే
ఏంది చెప్పు Sumi, ఏంది?
నేను ఇప్పుడు కానీ నేను మాట్లాడదామని ట్రై చేస్తున్నా కానీ అమ్మని చూడు ఎట్లా చేస్తుంది, పెట్టురా పెట్టు అవసరం లేనంటూ మాట్లాడుతున్నా.
విడిపోతామంటారు. నువ్వు ఏంది తీసి వాడేస్తున్నావు అన్ని?
ఆమెకు అవసరం లేదనుకుంటా.
ఏంది నువ్వు ఒక్కదాన్ని ఉన్నావు అనుకుంటున్నావా ఏంది దునియాలా?
సరే
ఆమె- ఆమెకి ఏం తెలుసా Sumi, నేను కాకపోతే ఇంకొకడు.
సరే, అది నీకు, నాకు కాదు.
ఆడికి అంత ఉంటే ఈ పాటికి నువ్వు ఎప్పుడో కట్ అయిపోవాలా.
నే- నే-
ఈ వన్ ఇయర్కే నువ్వు కట్ అయిపోయి వేరే వాడు రావాలా, వేరే రావాలి అవుతుంది.
ఆ,
నువ్వు ఇంకా కట్ట కాలేదంటే అర్థం చేసుకో నువ్వు సిన్సియర్ అని చెప్పి. అర్థం చేసుకోరు ఏం చేసుకోరు కానీ
అబ్బో బాగానే సపోర్ట్ చేస్తున్నావు.
అరే పోయినప్పటి నుంచి ఒక ఫోన్ లేదు ఏం లేదు, ఫోన్ చేస్తే బ్లాక్.
ఏమైనా ఇస్తా అన్నాడా?
ఆమెకి ఎంత ఉంటే మనకి ఎంత ఉండాలి చెప్పు.
ఇట్లుంటది నీ లవ్,
ఆహా ఆహా సరే సరే
నేను కూడా మనిషిని, నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి.
సొక్కమైన లవ్.
సరే, నేను ఇక్కడే ఉంటాను, వైజాగ్లోనే ఉంటాను, మంచిగా చూసుకోండి.
అరే నువ్వు
ఏం అవసరం లేదు.
పెట్టు ఫోన్, పెట్టు
ఏడున్నా హ్యాపీ.
విశ్వదాభిరామ వినురవేమ, గొంతు దిగని గరళమేర ప్రేమ.
పెట్టు ఫోన్ పెట్టు,
లేదు ఒకసారి మాట్లాడి నేను మాట్లాడు
అసలు ఏమైంది మీ ఇద్దరికి? ఏంది నువ్వు ఇది ఎన్నిసార్లు చెప్పు, నాకు విరక్తి పుట్టింది నాకు.
చెప్పురా.
అరే లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పుడు వస్తావా రావా Hyderabad కి? రేపు నాగుల పంచం ఉంది, పండుగ అయిపోగానే వెళ్ళిపోదాము. ఆడ పనులు మస్తు ఉన్నాయి.
చేసుకో వెళ్ళి.
ఏ నిన్ను ఎట్లా కొడతా అంటే దేవుడా, నాకు బీపీ వస్తుంది, బీపీ.
రాను వెళ్ళి రాను.
ఒక దిక్కు అబ్బు వాళ్ళ అమ్మ. ఇప్పుడు నేను ఏం మాట్లాడాలా వీళ్ళతోని? నాకు విరక్తి పుడుతుంది తెలుసు వీళ్ళని బతిమలాడి బతిమలాడి. ఒకది కీపి కోపం తగ్గది, ఒక్కోసారి ఏమో అది తగ్గ అంటుంది.
ఏ మళ్ళీ ఏంటైంది?
అది నేనేం మాట్లాడా, నేను రాను, నాకు చిరాకు వచ్చింది. నాకు ఎట్లా పోతుంది చూడు, చూడండి ఎట్లా పోతుందో.
ఏ ఇట్రా ఒకసారి ఇట్రా.
బతిమలాడి నీకు మేము
సరే ఇట్రా.
ఏంటి ఇప్పుడు మళ్ళీ దాన్ని బతిమాలడానికి ఇంట్లోకి వెళ్ళలేటి? దీనికి బాగుంది అయితే వీళ్ళు వీళ్ళు గొడవలు ఆడుకోవడం, మనం వీళ్ళని కన్విన్స్ చేసుకోవడం.
స్టిల్ చెప్పాలంటే ఇప్పటికి ఎన్నిసార్లు కన్విన్స్ చేసినా తెలుసా వీళ్ళిద్దరిని నేను. ఇప్పుడు కన్విన్స్ వీళ్ళని ఇంకెంత కన్విన్స్ చేయాలా?
ఏ బా
ఆడొక మూల ఈడొక మూల.
కొంత దాదే లోన్ కూర్చుంది నేను ఎక్కడెక్కడ కూర్చొని పొందా లోన్కి వెళ్ళిపోతుందా?
వద్దురా, వద్దు వద్దు, లోపలికి వద్దు, వెళ్ళిపోతా.
మరి ఇప్పుడు ఏంటి ఏడికి పోతావమ్మా?
అబ్బాయి ఇంటికి వెళ్ళిపోతా నేను,
సుఖమైన మాటలు మాట్లాడుతున్నాం చంప ఒకటి అన్నాయమి.
ఇంటికి వెళ్తా నేను.
ఏడికి పోతావమ్మా ఇంటికి?
మా అమ్మ ఫోన్ చేస్తుంది,
ఏది మీ అమ్మ మీ అమ్మ ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేస్తాను మీ అమ్మ. నువ్వు కథలు పడకు, మీ అమ్మ నంబర్ నా దగ్గర ఉంది.
మమ్మీ ఫోన్ చేస్తుంది.
ఏంటి ఫోన్ చేస్తే మా ఇంటికి పంపించదు.
ప్లగ్ తీసి స్ట్రైట్ అండ్ మిషన్ ప్లగ్ పెట్టుకో. నువ్వు పో, నేను కన్విన్స్ చేస్తాను, నువ్వు పో.
స్ట్రైటింగ్ మిషన్ దేనికి? కన్విన్స్ చేయడానికి స్ట్రైటింగ్ మిషన్ దేనికి సార్? ఎట్ట మాట్లాడుతున్నారు?
నేను ఇప్పుడు బయటికి పోతున్నా, నీల్స్ ఎక్స్టెన్షన్ చేయించుకోండి.
నెయిల్స్ ఎక్స్టెన్షన్ చేసుకెళ్ళి దీనికి ఇప్పుడు నిన్ను ఎవరు తీసుకెళ్తారు? నేనే.
Get lost.
She guys, she beating me, she peeking me, she quoting me,
నీకేం పని చెప్పినా పని చెయ్యి మూసుకొని. ఏ పోరా నీది
సరే హ్యాపీగా వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తా.
kiss me, she kissing me, I kiss you.
Get lost.
అరే బేటా ఆరు నూరవుతున్న ఆటే ఆడేసుకో.
అయిపోయింది కదనే. మీ అందరు పబ్లిక్ అయినా సబ్స్క్రైబర్స్కి కూడా మీ లవ్వే కావాలనే. మీరు అట్లా కొట్లాడితే వాళ్ళకి కూడా వీడియోస్ చూడరు తెలుసా. అక్క నాకు గలీజ్ అనిపిస్తుంది, నాకు ఓకే గొడవ ఏం పడతారు అక్క, ప్రేమించుకోండి అక్క అని అంటారు. ఇన్ని రోజులు మేము గొడవ పడ్డాము, ఎవరైనా సపోర్ట్ చేసిరా మాకు? ఇక మా ఇప్పుడు మా గురించి ఏదైనా ఏదైనా కావాలన్నా మా లవ్ కావాలంటారు కానీ మా గొడవలు అవసరం లేదు వాళ్ళకి. ఇప్పుడు కానీ వదిలేయి, Hyderabad పోయినాక మాట్లాడుకోవచ్చు. నేను ఉంటా కదా హెడ్, నేను వేణు పిలిపించి పవన్ అందరినీ పిలిపిద్దాం, మన హెడ్ ఎవరు అందరినీ పిలిపించి కూర్చొని మాట్లాడదాం. కూర్చొని మాట్లాడితే అంతా సెట్ అయిపోతుంది, అర్థం చేసుకో. ఈ ఒక్కసారికి రావే, నెక్స్ట్ టైం ఏదైనా అయిందనుకో ఇద్దరం వచ్చేద్దాం వైజాగ్కి. వచ్చి వైజాగ్లో పెద్ద టీం పెడదాం కావాలంటే. సరేనా? ఈ ఒక్కసారికి ఏరా
సరేనే బాబు, నన్ను తినకండి.
చేసిరా?
చేసేయ్. అమ్మయ్యా అసలు ఇలా గొడవ నాకు తలనొస్తుంది తెలుసా. అసలు ఈ గొడవలేంది ఒక్కసారికైనా ప్లీజ్ వేనన్న, పవన్, రాజన్ అండ్ రితిక్, మౌని, ఇంకో అబ్బు, సుమ్మి అందరు అన్నీ అయిపోయినాయి. మొత్తం కన్ఫ్యూజ్ అయిపోండి. చిన్న చిన్న గొడవలు అసలు మనకి షీరో చిన్న షీరో.
కుక్క పిల్ల పేరు షీరో అంట.
సో ఇది కన్ఫ్యూజ్ అయిపోవాలని అయితే ఆల్మోస్ట్ మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నా. ఈ గొడవలు వేస్ట్ సీరియస్గా చెప్పాలంటే. ఈరోజు గొడవ ఆడతారు, మళ్ళీ సిగ్గు లేకుండా రేపే మాట్లాడతారు. దానికి అంత గొడవలు ఎందుకు? అది చిన్న గొడవ అంతే, పిండి.
Example.
ఎగ్జాంపుల్ ఇంతకు ముందే గొడవలు ఆడుకున్నాం మేమైతే. నేను ఇంకా వీళ్ళ ఇంటికి రానని చెప్పి గొడవ ఆడా, కానీ అది చిన్న గొడవ. అది కూడా ఈయన బుజ్జగిస్తే నేను ఓకే అని చెప్పలే, మీ డాడీ బుజ్జగించిండు కాబట్టి నేను కాంప్రమైజ్ అయినా.
నేను బొజ్జగిచ్చింది సరిపోవట్లేదంట పాపకి డాడీ.
సో ఇది అనుకుంటున్నా ఇక ఈ వీడియో కాంప్రమైజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో చూసి
అయిపోతారు గాయస్, ఎంతసేపు చెప్పండి కొంచెం.
కొంచెం రాజన్, వేనన్న, మౌని, పవన్, వృద్ధిక్ ఈ వీడియో చూసి కాంప్రమైజ్ అయిపోండి. Hyderabad రాగానే మాట్లాడుకుందాం కూర్చొని. చలో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Indhu official. Bye bye.
Bye.